హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేనైతే ఈరోజు జొన్న చేను, మొక్కజొన్న చేనులోకి అయితే వచ్చానన్నమాట. చాలా అయితే చాలా మంచిగా ఉన్నాయి. నిజంగా ఈ చేను ఎవరిదో నాకైతే తెలియదు, కానీ చాలా బాగా అయితే చేను పండింది. నిజం చెప్పాలంటే కోతకు రెడీ అయిపోయింది. నాకు తెలిసి ఇంకా ఆల్రెడీ కోత కూడా కటింగ్ కూడా స్టార్ట్ చేసే ఉండుంటారు అనుకుంటున్నాను. చేలో అయితే మనుషులు అయితే ఎవ్వరూ లేరు. చాలా ముదిరిపోయి మంచిగా అయితే ఉన్నాయి. ఇది ఎర్ర మొక్కజొన్నలు ఉంటాయి కదా, అవన్నమాట. మొత్తం అంతా కూడా చక్కగా లావులాగా దొంగ మొక్కలల్లే ఉన్నాయి. అబ్బా భలే ఉన్నాయి కదా అనుకున్నాను ఇవన్నీ అయితే. నాకైతే ఫస్ట్ టైం అలా చూస్తున్నానేమో, చాలా అయితే చాలా బాగా అయితే అనిపించింది ఇవన్నీ. నాకు ఒక డౌట్ వచ్చింది, అది నోట్లో పెట్టు చూస్తే తీతీగా అయితే ఉంది. ఇది స్వీట్ కార్నా మామూలు కండ అనేది అయితే నాకు క్లారిటీ రాలేదు. మీకేమన్నా తెలిస్తే నాకైతే క్లారిటీ ఇవ్వండి. నేను ఇది కండేమో అనుకుంటున్నాను, కండే స్వీట్ కార్నా అనేది క్లారిటీ రావట్లేదు. ఎవరన్నా ఉంటే అడుగుదామని చూసి అక్కడైతే ఎవరు మనుషులు కనిపించలేదు. సో ఇంకా సర్లే మిమ్మల్ని అడుగుదామని అయితే నేను అనుకుంటున్నాను. వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా అది చూసి చెప్పండి నాకు. Please watch it.